ఏ బ్యాలెట్ పేపర్ చూసినా సుధాకర్ అన్నే ఉండాలని కోరుకుంటూ ప్రతి బ్యాలెట్ పేపర్ మీద సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి కంచుకోటగా ఉన్నటువంటి చాపాడు మండలంలో రోజురోజుకు వైసీపీ వీడి టీడీపీ చేరే వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో పెద్ద గురవలూరు వేమారెడ్డి టీడీపీ కండువా కప్పుకున్న రోజుల వ్యవధిలోనే అల్లాడుపల్లె గ్రామానికి చెందిన వెంకటేశ్వరరెడ్డి మరియు పెరుగు నారాయణ యాదవ్ తమ అనుచర వర్గంతో పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి హాజరయ్యారు.
ఈరోజు అల్లాడుపల్లెలో ఇంతటి జన సమూహాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇప్పటివరకు ఇదే ఇంతటి జన సమూహాన్ని ఒక సముద్రంలాగా ఉప్పొంగిపోయినటువంటి ప్రజానీకాన్ని ఈ దెబ్బతో బ్యాలెట్ పేపర్లు కూడా డబ్బాలు పైకి వచ్చి ఏ బ్యాలెట్ పేపర్ చూసినా సుధాకర్ అన్నే ఉండాలని కోరుకుంటూ ప్రతి బ్యాలెట్ పేపర్ మీద సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు. అయితే ఈ రోజు మీరు చూసే ఉండొచ్చు, నవరత్నాల పేరిట ఎంతటి మోసం చేశారో తెలుసు యువతకు. ఈరోజు యువతకు ఎంత ఉద్యోగ అవకాశాలు లేక బిఏ చదివిన వాళ్ళు, బీకాం చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు 10,000 రూపాయలకు కూడా రాని ఉద్యోగం ఈరోజు మా సంస్థలో చేరినటువంటి వాళ్ళు కూడా బీకాం చదివారు, బిఏ చదివారు. వాళ్ళు చాలా ఏం చదివావు బాబు అంటే బీకాం, ఏం చేస్తావు అంటే నా దగ్గర పోస్టులు లేవంటే నేను క్యూరింగ్ అయినా చేస్తాను కానీ మీ దగ్గర పని లేదు సార్ నాకు అని. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, యువతకు, ఈ ఆంధ్రప్రదేశ్లో యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పుడే దేశం బాగుపడుతుంది. మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత ప్రదేశం, వ్యవసాయ ఆధారిత ప్రదేశం కాబట్టి మనకు రిసోర్సెస్ ఎన్నో ఉన్నాయి. కానీ దాన్ని ఉపయోగించడం వలన లేదు, రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారు తప్ప ఈ అభివృద్ధి అనేటువంటిది జీరో. ఏదో ప్రతి ఒక్కరికి బటన్ నొక్కితే చాలనుకునేటువంటి సమస్య. బటన్ నొక్కచ్చు, లేదు, ప్రాబ్లం లేదు. వృద్ధాప్య పెన్షన్ ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. వాటితో పాటు అభివృద్ధి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఏ కంట్రీ అయినా కూడా పరిశ్రమలు ఉన్నప్పుడే ఆ దేశం బాగుపడుతుంది. ఏ దేశం అయితే పరిశ్రమలు లేవో ఆ దేశం ఏదో అధోగతి పాలవడానికి అవకాశం ఉంది. ఉచితాల పేరున ఆంధ్రప్రదేశ్ను అధోగతం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దీనికి నవ్యాంధ్రప్రదేశ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కంకణం కట్టుకున్నారు. అలాగే 2 సార్లు మన నాయకుడైనటువంటి పుట్టా సుధాకర్ గారు ఓడిపోయినా కూడా ఆయన అనునిత్యము మనతోనే ఉండి మనతోనే తిరుగుతూ ఈరోజు థర్డ్ టైం కూడా ఎంతో, ఒకవేళ ఎవరున్నా కూడా 3 సార్లు ఉన్న తర్వాత నాకు ఎందుకు ఇంకా నేను అని చెప్పేసి మానుకునేవాళ్ళు. అయినా కూడా అలు పెరుగని ఒక్క ఓడితో ధైర్యంగా మొండితనంతో ఈ రోజు మనం ముందరికి వచ్చారు. ఏ రోజు కూడా మనకు ఇంతటి అల్లాడుపల్లెలో ఇంతటి జన సమూహం ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇట్లాంటివి చేయాలని కోరుకుంటూ ఓటు మహిళలు కానీ, పెద్దలు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యవసాయం చేసే కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే మే 13వ తారీఖు రోజు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారములు. అట్లనే అల్లాడుపల్లె ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరి ఒక్క విషయం, మనము 2 సార్లు ఓడిపోయాం మనం. కాబట్టి మూడోసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ అవకాశం ఇస్తే మన పుట్టా సుధాకర్ అన్న మనతోనే ఉంటాడు. కాబట్టి మీరు ఏ ఒక్కరు కూడా పుట్టా సుధాకర్ అన్న ఎక్కడ ఉన్నా మీతోటే ఉంటాడు, మీ మనసులో దోచుకుంటాడు. కాబట్టి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.